అందుకే ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? హిజ్కియా రాజు యూదా రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు, ఈయన ఆహాజు కుమారుడైన హిజ్కియా అనే రాజు యూదా రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు అష్షూరు రాజైన సన్హెరీబు అనే వ్యక్తి తన సేవకుడైన రబ్షాకేను పంపించి, ఇదిగో మనం అన్ని దేశాలు జయించాం, యూదా రాజ్యాన్ని కూడా జయించడానికి మనం వస్తున్నాం, పో చెప్పు నా మాట కానీ ఆ రబ్షాకేని తన సేవకుని పంపిస్తాడు, సైనికుని. ఈ రబ్షాకే అనే వాడు వచ్చి ఏమంటే గందరగోళమైన మాటలు, ఇశ్రాయేలు ప్రజలను కించపరుస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ, ఇదిగో ఎవడు కూడా ఏ దేశంలో వాళ్ళ దేవుళ్ళు ఎవడు కూడా మా చేతిలో వాళ్ళ ప్రజలు రక్షించుకోలేకపోయారు, మీరు నమ్ముకున్న మీ దేవుడు రక్షించగలడా? అసలు హిజ్కియా మాటలు వింటున్నారు, జాగ్రత్త, మీ మలము మీరు తినాల్సి వస్తుంది, మీరు తాగిన మూత్రం మీరు తాగాలి, నీరు కూడా మీకు రాదు. వారు నీళ్ళ ఓటల దగ్గర వాళ్ళు కాపు వేశారట ఈ అష్షూరు రాజు సైన్యం. అక్కడి నుంచి నీరు లోపలికి రాదు, అలాగే ఆహారం రాదు. ఇంకా మీరున్న దేశంలోనే ఉండి మీరేం చేయాల్సి వస్తుంది తెలుసా? చివరికి మీ మలము తినాలి, మీ మూత్రం మీరు తాగాలి. అదే ఆయన చెప్తున్నమాట. కాబట్టి మీరు మాకు లొంగిపోండి, లొంగిపోతే ఖచ్చితంగా మీకు అన్ని సమృద్ధిగా మీకు జరుగుతాయి, లొంగకపోతే మీ పరిస్థితులు వేరే విధంగా ఉంటాయి అని బెదిరిస్తున్నాడు. ఇలా బెదిరిస్తుంటే ఈ బెదిరింపులకు ఆ మాటలన్నీ విన్న హిజ్కియా రాజట భయపడిపోయి తన సేవకులను ప్రవక్త దగ్గరికి పంపించాడట. ప్రవక్త దగ్గరికి మరి యెషయా గారి దగ్గరికి పంపిస్తే అక్కడ పోయినటువంటి ఈ వీళ్ళు పోతూ పోతే ఎలా పోయారంటే వీళ్ళు అంటే గోని బట్ట కట్టుకుని, అయ్యో ఈ దినం మాకేంటి అక్కడ రాసి ఉంది, ఈ దినము శ్రమయు శిక్షయు దూషణ గల దినము. అయ్యా ప్రవక్త దగ్గరికి వెళ్తున్నప్పుడు ఎంత ధైర్యంగా వెళ్ళొచ్చు, దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడుతాడు, మనకు జయం వస్తుంది, వాడేం చేస్తాడు సాతనగాడు అనుకోవద్దు. భయపడిపోయేట గోని బట్ట కట్టుకున్నారట. కట్టుకొని అక్కడికి వెళ్ళి చెప్తున్నారు, అయ్యో ఈ దినం మాకు ఏంటంట శిక్షణ, ఈ దినం శ్రమ శిక్ష దూషణ గల దినం. అంటే వాడు ఎంత దూషిస్తున్నాడు అంటే అక్కడ రాసి ఉంది, మీరు 18వ అధ్యాయం 33 చదివితే అక్కడ రాసి ఉంది చూడండి.
జనముల దేవతలలో
ఆయా జనముల దేవతలలో ఏదైనాను తన దేశమును అష్షూరు చేతులను విడిపించినా, హమాతు దేవతలు ఏమాయను, అర్పాదు దేవతలు ఏమాయను, సెఫర్వాయిము దేవతలు ఏమాయను, హేనా ఇవ్వ అను వారి దేవతలు ఏమాయను, షోమ్రోను దేశపు దేవత మా చేతుల నుండి షోమ్రోను దేశమును షోమ్రోను విడిపించిన మా చేతుల నుండి యెహోవా మా చేతుల నుండి యెరూషలేమును విడిపించునుటకు ఆయా దేశముల దేవతలలో ఏదైనాను తన దేశమును మా చేతుల నుండి విడిపించినది కలదా అని చెప్తున్నాడు.
ఏదైనను తన దేశమును హమాతు దేవతలు, అర్పాదు దేవతలు ఏనా మా చేతిలో
అట్ట చెప్తున్నాడట, భయపెడుతున్నాడు. ఆ దేశం దేవత ఏమైంది, ఈ దేవత ఏమైంది, ఈ దేవత ఏమైంది, మీరు ఆరాధిస్తున్న మీ దేవుడు మా చేతులు మేము తప్పిస్తారు అనుకుంటున్నారా అని వాడు వచ్చిన రబ్షాకే వాడు మాట్లాడుతున్నాడు, భయపెడుతున్నాడు. అందుకే దేవుని వాక్యం అంటది, ఈ యొక్క సంబంధమైన దేవత అట ఏం చేస్తాంట? ఎవరి మీద ఎవరికి మననేత్రాలు? అవిశ్వాసులైన వారు మననేత్రాలకు గుడ్డితనం కలుగు చేస్తాడు. గుడ్డితనం కలుగు చేస్తే నువ్వే ఇప్పుడు నా చేతిలో తప్పించుకోలేవు, నీ పని అయిపోయింది, ఇంక నువ్వు చస్తావు అంటే కొంతమంది చూడండి, ఇంక నేను చచ్చిపోతా, వచ్చిన సమస్యను బట్టి ఇంక నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నన్ను కాపాడేవాళ్ళు లేరు, నన్ను బాగా చేసేవాళ్ళు లేరు, నాకు దిక్కు లేరు, నాకు దశలేరు, అసలు దేవుడు అనే ఉంటే నన్ను కాపాడ్డా. ఇవన్నీ ఎవడు మాట్లాడే మాట్లాడితే సాతానుగాడు నిన్ను లొంగ తీసుకొని మాట్లాడించే మాటలు. అలాగే ఆ యూదా ప్రజల మీదకి వచ్చినటువంటి ఈ రబ్షాక్ అనేవాడు సన్హెరీబు పంపినటువంటి ఆ రాజు, ఆ శిష్యుడు లేక సేనాధిపతి ఈ మాటలు మాట్లాడుతున్నాడు. అసలు ఏ దేశంలో ఏ దేవతను మా చేతిలో తప్పించుకున్నదా? తప్పించింది వాళ్ళ ప్రజల్ని కాపాడలేకపోయింది కదా, ఇక మీ దేవుడు మా చేతిలో తప్పిస్తాడని మీరు అనుకుంటున్నారా? మీరు కనుక మాకు లొంగితే, మీరు మాతో సంధి చేసుకుంటే, అంటే సమాధానం పడిపోతే, మాకు లొంగిపోతే మీరు అన్నీ తినొచ్చు, అంజూరపు కాయలు తినొచ్చు, ద్రాక్షకాయలు తినొచ్చు, మీకు కావాల్సిన నీళ్ళు వస్తాయి, ఆహారం అన్నీ వస్తాయి, లేదా మీ సంగతి తెలుస్తుందని చెప్పి వాడు భయభ్రాంతులకు గురి చేస్తున్న ఆ సమయంలో హిజ్కియా రాజుగారి దగ్గరికి వర్తమానం తెచ్చారు. అయ్యా, ఈ విధంగా పలానోడు చెట్ట అంటున్నాడు, మన పరిస్థితి బాగలేదు, మన నీటి బోటాల దగ్గర వాళ్ళు వారి కాలువల దగ్గర అంతా వాళ్ళు వచ్చి చేరారు, సైన్యం నిలబడింది, నీరు రాకుండా ఆపేశారు, మన పరిస్థితి ఏంటి ఇప్పుడు? మనకు ఇప్పుడు ఈ దినం ఏంటంటే శ్రమ, శిక్ష, దూషణ, వాడు దూషిస్తున్నాడే మనల్ని అని చెప్తుంటే అప్పుడు ఈ రాజుగారట, అయితే ప్రవక్త గారి దగ్గరికి వెళ్ళండి, మీరు వెళ్ళి ఆయనకి చెప్పండి ఈ వర్తమానం, మన దగ్గర ప్రవక్త ఉన్నాడు కదా యెషయా గారు, ఆ దగ్గరికి వెళ్ళండి అంటే మీరు వెళుతూ వెళుతూ భయపడి ఏం చేశారట, గోనె పట్ట కట్టుకొని.